ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మన ధ్యాన అంశం ఏంటి అంటే సువార్త. ఈ సువార్త విషయమై టాపిక్స్ ఒకటి రెండు మూడు ప్లేలిస్ట్లో కూడా నేను పెట్టినాను. ఎందుకు ఈ సువార్త అనే టాపిక్ మీద తీసుకొని వస్తున్నానంటే, చాలామంది కరపత్రికల ద్వారా సువార్తను పంచటానికి ఇష్టపడుతున్నారు. దానికి నేనేమన్నానంటే, కరపత్రికల ద్వారా లేక మైక్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్ పెట్టుకొని సువార్త ప్రకటించమని, వీధిలో ఆ సిస్టమ్స్ అన్నీ పెట్టుకొని ప్రకటించమని బైబిల్లో ఎక్కడైనా ఉన్నదా అని ప్రశ్నించిన. ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూసినట్లయితే ప్రశ్నించటం జరిగింది. అయితే మళ్ళా ఆ వీడియోను మరి రివీల్ చేసి, రివైండ్ చేసి మళ్ళా చిన్న బిట్గా కట్ చేసి పెట్టిన. దేనికి విషయం పెట్టినాను అంటే, బ్రదర్ ఆయన పేరేం పేరు, ఆరు రాఘవేంద్ర బ్రదర్, ఆయన చెబుతూ తన వీడియో వీడియోలో మాట మాట్లాడుతుండగా, సువార్త అనేది కరపత్రికల ద్వారా పంచటానికి చాలామంది ఇష్టపడుతూ అలాగే వెళ్ళిపోతున్నారు అని అన్నారు. దానికి నేనేం చెప్పానంటే, వీధి సువార్త ఇలాగ కరపత్రికలు పట్టుకొని మైక్ సిస్టమ్ పెట్టుకొని పంచమని ఎక్కడైనా వీధి సువార్త చేయమని ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉందా అని చెప్పటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గతంలో మరి చాలామందిని వీరు హేళన చేసినట్లుగా మేము చూసాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇక్కడ ఆయన తన వీడియోలో మాట్లాడుతూ ఒక మాట్లాడుతూ వీధి సువార్త జరగాలి అని అంటే, లేకపోతే సువార్త జరగాలి అని అంటే, మన సువార్త చెప్పేటప్పుడు మనకు ఆటంకాలు వస్తున్నాయి. అయితే ఆ ఆటంకాలు మనకు రాకుండా ఉండాలి అని అంటే, ఆటంక పరిచేవారు భయపడేలాగా ఒక విషయం చెయ్యాలి అని చెప్పి చెబుతూ మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒకసారి ఆ మాట విందాం. ఏం చెప్పాడనంటే, ఈ బ్రదర్ నాకు తెలుసు, ఈ బ్రదరు నాకు తెలుసు, ఈ బ్రదర్ పక్షాన కూడా నేను ఏమి వ్యతిరేకంగా మాట్లాడటంలే.
ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు వారు
అయితే ఎందుకు మాట్లాడుతున్నానంటే, చెబుతూ చెబుతూ సువార్త అనంటే ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండ ఉండుటే సువార్త అని చెప్పి చెప్తున్నాడు.
శిలువ మరణం పొంది పునరుత్థానుడై పరలోకానికి వెళ్ళినట్లు అపోస్తలులతో చెప్పాడు.
దేవుని స్తోత్రం కలుగునుగా. చెబుతూ ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఏమని, లోక యోహాను రాసిన సువార్తలో ఇప్పుడు చదివిన మాట చదవమ్మా.
కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్తా ఉపచారము చేసెను.
చాలమ్మా. ఇక్కడ ఏమంటున్నాడనంటే బేతనియాకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం జరిగింది అని అంటే అక్కడ లాజరు లాజర్ని లేపిన యేసుక్రీస్తు ప్రభు అక్కడ కనపడుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అవునా కాదా? చదివినా మళ్ళీ ఒకసారి చదవమ్మా అది.
కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను.
మృతులలో నుండి లేపిన లాజరు ఎక్కడున్నాడంట? బేతనియాలో ఉన్నాడు. బేతనియాలో ఉన్నాడని ఎవరు తెలుసుకున్నాడంట? యేసుక్రీస్తు ప్రభు వారు తెలుసుకొని అక్కడికి వచ్చినాడు. అక్కడ వారికి గొప్ప విందు జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడికి వచ్చి అక్కడ వారు మాట్లాడుతుండగా, విందు జరుగుతుండగా ఈ విషయాన్ని చూపిస్తూ సువార్త జరగాలి అని అంటే ఒక అద్భుతం జరగాలి అని చెప్పి చెప్తున్నాడు. నేను కూడా ఇంతకుముందు ఏం చెప్పామంటే సువార్త జరగాలి అని అంటే ఖచ్చితంగా ఒక దర్శనం అనేది ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏముండాలి? ఒక దర్శనం. వాక్యం ఏం సెలవిస్తుందంటే విరిగిన వారిని ఏం చేయాలనంట? బలపరచటానికి, కృంగిన వారిని లేవనెత్తటానికి ప్రభువు నన్ను అభిషేకించి ఉన్నాడని వాక్యంలో ఉంది. అయితే నేనేమంటానంటే ఒక డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ పని ఏంటి అని అంటే డాక్టర్ పని చేయాలి. నేను డాక్టర్ని కదా అని చెప్పి చెట్టు కింద ఓ టేబుల్ వేసుకొని పోయేవారిని వచ్చేవారిని చూసి నేను డాక్టర్ని, నా దగ్గరికి రండి అని చెప్పటం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే నీ చెప్తున్న మాట ఏంటంటే సువార్త ప్రకటించాలి అని చెప్పినప్పుడు సువార్త సంబంధమైన ఒక దర్శనము ఆ రోజు వారికి ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. సువార్త సంబంధమైన ఆ దర్శనమును పట్టుకొని ఆ రోజు వెళ్ళిపోతూ ఉన్నారు. అదే దర్శనాన్ని మనం కలిగి ఉండాలి అని ప్రభు నేను ఏనాడో చెప్పా. మనం కలిగి ఉంటే ఖచ్చితంగా ఏం జరుగుతుంది అని అంటే సువార్త జరుగుతుంది. ఇంతకుముందు వీరు ఏం చెప్పారంటే సువార్త చేయాలని అంటే ఒక అద్భుతము కూడా ఏం అవసరం లేదు అని చెప్పుకొచ్చారు. అద్భుతాలను చేసిన వారిని లేకపోతే స్వస్థత క్రియలు చేస్తున్న వారిని ఆనాడు వ్యంగ్యపు మాటలతో హింసించారు. ఈరో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏం చెప్తున్నారంటే అద్భుతాలు అసలు ఏమీ కూడా లేవు, అసలు అవి మనము చెయ్యలేము, మొదటి శతాబ్దంలోనే అద్భుతాలు ఉన్నాయి కానీ ఇప్పుడు మనం చెయ్యలేము అని అంటాడు అంటున్నారు. అంటే ఆనాడే చెప్పాను నేను, అద్భుతాలు అనేది ఒకరి సొత్తు కాదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అద్భుతం అనేది చిన్నవాడిని మొదలుకొని వృద్ధుల వరకు యేసయ్యను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా అద్భుతాలు చేయటానికి దేవుడు ఖచ్చితంగా శక్తి ఇస్తాడు. అయితే ఆ అద్భుతం నేను చేయగలుగుతాను చేయగలుగుతాను అని ఒక వ్యక్తి నమ్మగలగాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక వ్యక్తి నమ్మితే ఖచ్చితంగా వారి ద్వారా ఖచ్చితమైన అద్భుతం జరుగుతుంది. నమ్మకపోతే పచ్చకామర్లోనికి లోకమంతాగా పచ్చ కనపడినట్టుగా జ నమ్మకపోకపో నమ్మకుంటే ఖచ్చితంగా అద్భుతం జరగదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా అద్భుతం జరగదు. ఎందుకు జరగదు అని అంటే నమ్మలేదు కనుక. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ విషయం చెబితే ఆనాడు మొదటి శతాబ్దంలో అద్భుతాలు ఉన్నాయి, ఇప్పుడు లేవని చెప్తున్నా. మళ్ళా కొంతకాలం గడిచేసరికి ఏం చెప్పారంటే అద్భుతాలు ఉన్నాయి కానీ వ్యక్తుల ద్వారా జరగదు. దానికి సూచనగా ఉదాహరణగా ఏం చెప్పాడనంటే ఈయన గారే ఒక ఏసన్నను చూపించి, ఓసన్న వ్యవస్థాపకుడైన ఏసన్న ఏసన్న గారిని చూపించి ఆయన ఎలాగ అద్భుతం పొందుకున్నాడంట. ఆయన చచ్చిపోతున్న సమయంలో ఆయన ఆయనకు దేవుడు కనపడి ఆయన స్వస్థత పొందుకున్నాడు కదా. అలాగనే ఒక వ్యక్తి ద్వారా అద్భుతం జరగదు. దేవుని మందిరానికి ఎవరైతే నడిపింపబడతారో ఆ మందిరంలో ఉన్న దేవుడే అద్భుతం చేస్తాడు, అంతే తప్ప ఈ అద్భుతాలు చేసేవారు ఉత్తది అని చెప్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఇదంతా కూడా ట్రాష్ అని చెప్తున్నాడు. ఇన్ ఇంతకుముందేమో అద్భుతాలు లేవని చెప్పాడు, అసలు దేవుడు కూడా చేయలేడు అని చెప్పాడు. ఇప్పుడు చూస్తేనేమో అద్భుతాలు ఉన్నాయి కానీ మనుషులు చేయలేరు, దేవుడు మాత్రమే చేస్తాడన్నాడు. మొన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే సువార్త విషయంలో మనకు ఆటంకంగా వస్తున్నాయి కదా, వారు భయపడేలా మనము చేయాలి అని అంటే ఒక అద్భుతం జరగాలి అని అన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ అద్భుతం జరిగితే ఖచ్చితంగా మన సువార్తకు ఆటంకం అనేది రాదని చెబుతూ ఉదాహరణగా ఏం చెప్పాడనంటే, ఆకలి కొన్న వారికి అన్నం పెడితే ఆ అన్నము తిన్నవాడు ఖచ్చితంగా నీ పక్షాన నిలబడతాడు అన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ వాడే నీ పక్షాన నిలబడిన వాడే మనకు ఆటంకంగా రాకుండా వాడే నిలబడతాడని చెబుతూ మాట్లాడుతున్నాడు. ఇదంతా కూడా నేను మొట్టమొదటే చెప్పా, సువార్త అనంటే వీధి సువార్త అనంటే వీధిలో ప్రకటించడం కాదు నాయన, ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండుటయే మొట్టమొదటి సువార్త అని మొట్టమొదటి వీడియోలోనే చెప్పాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నేను ఈ గతంలో వీళ్ళ గురించి మాట్లాడితే నా మీదకి దాడికి వచ్చినారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. వాక్యము మీద పట్టు లేకోకుండగా, వాక్యం మీద జయించకుండగా పర్సనల్గా దాడి చేస్తున్నారు వాళ్ళ యొక్క సైన్యము ద్వారా. వాక్యములో పట్టు కలిగి ఉంటే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నీకు నచ్చకపోతే ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా అని చెప్తున్నారు. ఫోన్ చేసి మాట్లాడితే వినే క్యారెక్టర్స్ వాళ్ళు కాదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అంతా వాళ్ళ మైండ్ సెట్ అంతా ఎవరు చెప్పారు అని అంటే, ఎవరు మనిషి మైండ్ సెట్ అని అంటే బిఓయుఐ వారి మైండ్ సెట్ అంతా ఎవరు చెప్పినారంటే, ఎవరు ఈయన ఆరు రాఘవేంద్ర బ్రదర్ చెప్పాడు. వాళ్ళ అబద్ధ బోధకులని, వాళ్ళు వాళ్ళ మాయలో ఉన్న వాళ్ళంతా మాయలో ఉండిపోయినారని ఎవరు చెప్పినారంటే ఈయననే చెప్పినాడు. అదే మైండ్ సెట్ ప్రతిదీ కూడా కాంట్రవర్సీ చేసి దేవుని సేవకులను చాలామంది, ఈ విజయప్రసాద్ రెడ్డి కావచ్చు, ఈ రా ఆర్ రాఘవేంద్ర కావచ్చు, కొంతమంది జనాలు చాలా హింసించారు. ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుతున్నానంటే, నా విశ్వాసం ఏదైతే ఉన్నదో దాన్ని నన్ను ప్రశ్నిస్తే నేను ఖచ్చితంగా సమాధానము చెప్తా. చాలామంది అంటారు, బ్రదర్ అన్య భాషలో మాట్లాడతావు కదా, అక్కడ అది పుస్తకం ఎక్కడ దొరుకుతుంది, అన్య భాషలు మాట్లాడతావు కదా, దయ్యాల భాషలు కదా అంటే, నేను ఒకటే మాట, నువ్వు దయ్యం మాటలు విన్నావా మొట్టమొదటిగా? నువ్వు దయ్యంతో స్నేహం చేసినావా? దయ్యంతో ముట్ట ముచ్చటించినావా? దయ్యం మాటలని ఎలాగ చెప్తావు నువ్వు? లేక అది నేర్చుకున్నా అని ఎలాగ?
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అది పుస్తకాలలో దొరకదు కానీ, లేకపోతే ఎవరో నేర్పిస్తే నేర్చుకునేది కాదు కానీ, దయ్యాల భాష మాత్రం కానే కాదు. చాలా వీడియోలు వచ్చేసేసి అన్య భాషలు అనేది దయ్యం భాష అని చెప్పేస్తున్నారు. ఈరోజు అద్భుతం అంటే కూడా దేవుడే చేస్తున్నాడు అన్నాడు. కానీ ప్రభు ఏమన్నాడు అంటే, నన్ను నమ్మిన వారు నాకంటే గొప్ప సూచక క్రియలు చూస్తారన్నారా? చేస్తాను చేస్తారు అని అన్నారు. అంటే నన్ను నమ్మితే చాలు, నీకు అద్భుతం నేను నీ నుండి నేనుండి నేను చేస్తానన్నాడు. అయితే కొంతమంది ఉన్నారు కానీ ఈ అద్భుతాల విషయం అడ్డు పెట్టుకొని డబ్బును సంపాదించుకునే వారు ఉన్నారు, లేరని చెప్పట్లే. కానీ ప్రతిదీ కూడా ప్రతి వారిని కూడా అలాగ లెక్క వేయటం అది వాక్యానుసారము కాదు ప్రియదేవుని బిడ్డలారా. ప్రతిదీ కూడా ప్రతి వారిని కూడా అలాగ లెక్క వేస్తే రేపొద్దున వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే, పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరచొద్దు అని. ఏ దేవుణ్ణి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరుస్తే ఖచ్చితంగా ఇహలోకమందైనా కానీ రాబోయే పరలోకమందైనా కానీ క్షమాపణ లేనే లేదు. దే ఏసైని తిడితే ఊకుంటాడు, తండ్రిని తిడితే ఊకుంటాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి తిడితే ఆయన వైపు ఒక్క వేలు చూపిస్తే మనకి క్షమాపణ దొరకదు. అందుకే పదకొండు నలభై ఐదు ఒకసారి చదువు. దేవుని స్తోత్రం కలుగును గాక.
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము? ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడు.
ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే.
మనం
ఈనాడు చూస్తేనేమో సూచక క్రియలు లేవంటున్నాడే.
మనం ఆయనను ఇలాగు చూచుచు ఊరకుండిన ఎడల
ఆయనను ఇలాగ చూచుచు ఊరుకుండిన ఎడల
అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు.
అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు. ఏం చేస్తాను చదవమ్మా.
అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి.
చెప్పుకొని చెప్పిరి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం జరుగుతుంది? ఆయన ఏం చెప్పాడు? రాఘవేంద్ర గారు ఏం చెప్పాడు? ఆటంకపరేవా ఆటంకపరిచేవాడు భయపడేలా పరిచర్య చెయ్యాలి అని అంటే గొప్ప అద్భుతం జరగాలి. గొప్ప అద్భుతం జరిగితే ఉన్నవారు కూడా వెనక్కి వెళ్ళిపోయారని చెప్పాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ ఆల్రెడీ యేసుప్రభు వారు గొప్ప అద్భుతాలు చేసినప్పటికీ ఈయన అనేకమైన సూచక క్రియలు చేస్తున్నాడు కనుక ఈయనను ఎలాగైనా చంపాలి, ఈయనను ఈయన లేపిన లాజర్ను కూడా ఎలాగైనా చంపాలని ప్లాన్ జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అని అంటే నేను చెప్పే మాట ఏంటంటే, ఏది చేసినా దానికి వెనకాల ఏముంది? అపాయం ఉంది. ఈనాడు చిన్న సంఘాల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయంటే, పెద్ద సంఘాల మీద ఎందుకు జరగటం లేదు, చిన్న సంఘాల మీద ఎందుకు జరుగుతున్నాయి అని అంటే, కొంత సంఘము రాగానే, కొంత సంఘం ఏర్పడగానే ఆ సంఘాన్ని తీసుకొని ఏం చేస్తా అన్నారు? మా సంఘం ఇంత పెద్దది అన్నట్లుగా చూపిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే ఏది జరిగినా దాని వెనకాల ఒక ఒక ఆపద అనేది ఉంటుంది. దేవుడు మన చేతిలో ఉన్న పెన్ను ద్వారా కూడా మనము మనల్ని మనల్ని పొడుచుకొని చంపుకోవచ్చు, కాదంటారా? మన చేతిలో ఉన్న పెన్ను ద్వారా కూడా మనకి హాని ఉంది. అలాగని పెన్ను వాడకుండా మానేస్తామా? మన చేతిలో ఉన్న పెన్ను ద్వారా కూడా మనకు ఆపద ఉంది అని ఇంతకుముందు పాతకాలంలో ఈకను తీసుకొచ్చుకొని రంగులు ముంచుకొని రాసుకుంటున్నామా? కాదే. అలాగనే ఏది చేస్తే కూడా సువార్త ఆనాడు ప్రభు అనేకమైన అద్భుతాలు చేశాడు. సువార్త ప్రకటించాడు, అనేకమైన అద్భుతాలు చేశాడు. సువార్త ప్రకటించి అద్భుతాలు చేయకుండా ఉంటే అది ఒకవేళ ఆలోచన చేయొచ్చు. కానీ సువార్త ద్వారా అనేకమైన అద్భుతాలు ఈనాడు చాలామంది సువార్త ద్వారా, మీటింగ్స్ ద్వారా ఎందుకు అద్భుతాలు జరుగుతున్నారు అని అంటే, వాక్యములో ఏం చెప్పిందనంటే సువార్త ద్వారా అద్భుతం ఎందుకు జరుగుతుందనంటే వాక్యమును స్థిరపరచటానికి. హల్లెలూయా. సపోజ్ ఒక మాట ఏంటంటే, గుడ్డివారికి బైబిల్లో స్వస్థత వచ్చింది అన్నాడు. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఆ క్రియ చేసి చూపిస్తే ఆ వాక్యమును అనేది ఖచ్చితంగా నమ్మటానికి వీలుంటుంది ప్రియదేవుని బిడ్డలారా. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చాలా అద్భుతాలు చేసి అనేకమైన జనాలను ఆయన వైపు త్రిప్పేసుకున్నారు.
ఎప్పుడైతే త్రిప్పుకున్నారో ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఇలాంటి అద్భుతాలు ఎన్నెన్నో చేస్తున్నాడు కనుక ఈయనని ఇలాగనే వదిలేస్తే మన మన పదవులన్నీ ఆయన తీసేసుకొని రాజు కూర్చుంటాడేమో అని ఒక పన్నాగం పన్ని ఆయనను ఆయనతో పాటున్న లాజర్ను కూడా చంపేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చంపటానికి ప్రైజ్ లార్డ్. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసవారసులారా, సువార్త అనేది గొప్ప అద్భుతం. అది యేసయ్యను పరిచర్య చేసే, పరిచయం చేసేటువంటి ఒక మార్గం.